హాస్పిటల్లో ఉన్న చామ్కి స్పృహ వస్తుంది. ఇక స్పృహ వచ్చాక ప్రేమ్ తన కోసం పూజలు చేయడం, తనని ప్రేమించడం ఇదంతా కూడా తెలుసుకొని చామ్ డైరీలో ప్రేమ్కి I love you చెప్తూ రాస్తూ, ఈ జీవితం మీతోనే, నా చివరి శ్వాస మీ ఒడిలోనే, I love you driver బాబు అంటూ చామ్ ఆ డైరీలో ప్రేమ్కి I love you చెబుతూ రాస్తూ ఉంటుంది. మరోపక్క ప్రేమ్ చామంతిని ప్రేమిస్తున్నాడన్న విషయం తెలుసుకున్న రమాదేవి ప్రేమ్ చేత ఒట్టు వేయించుకుంటూ, రే ప్రేమ్, మర్యాదగా నాకు ఒట్టు వేసి చెప్పు, ఇకపై ఆ చామంతిని ప్రేమించనని, తనని కలవనని, ఒకవేళ నువ్వు కలిస్తే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి రమాదేవి ప్రేమ్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. మరి ప్రేమ్ చామంతిని మర్చిపోతానని రమాదేవికి ఒట్టు వేస్తాడా? రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.